ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యోబు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యాంశం ఏంటంటే, యోబు తాను నిర్దోషిని అని తనను గూర్చి తాను ప్రకటించుకునుట. యోబు యొక్క నిర్దోషత్వాన్ని గూర్చి ప్రకటించుట ముఖ్యంగా మనం ఈ అధ్యాయంలో చూస్తాం. యోబు చేసిన ఉపన్యాసాల్లో ఇది చివరిది. మూడవ అధ్యాయంలో నేను చనిపోతే బాగుండునని మొదలుపెట్టాడు. చివరికి తన యొక్క నిర్దోషత్వాన్ని గూర్చి కూడా వారికి తెలియపరుస్తూ ఉన్నాడు. మరి ఎంతవరకు కామదృష్టితో కన్యకను చూడకూడదని తన కన్నులతో నిబంధన చేసుకోవడం, యథార్థతతో నిజాయితీతో కూడినటువంటి పవిత్రమైన జీవితాన్ని తాను జీవించడం, తన భార్య విషయంలో నమ్మకముగా ఉండడం, తన పనివారి పట్ల న్యాయముగా ప్రవర్తించడం, పేదలను దయతో చూడడం, ఈ విషయాలన్నీ చెబుతూ వచ్చారు. ఇరవై నాలుగో వచనం నుంచి ఇరవై ఎనిమిదో వచనం వరకు డబ్బు మీద, ఈ లోక సంబంధమైనటువంటి ప్రకృతి శక్తుల మీద కాక దేవుని మీదే అతడు నమ్మకాన్ని కలిగి ఉన్నాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఇరవై నాలుగో వచనంలో, సువర్ణము నాకు ఆధారం అనుకున్న ఎడలను, నా ఆశ్రయము నీవే అని మేలిమి బంగారంతో నేను చెప్పిన ఎడలను, నా ఆస్తి గొప్పదని కానీ నా చేతికి విస్తారము సొత్తు దొరికినని కానీ నేను సంతోషించిన ఎడలను, సూర్యుడు ప్రకాశించినప్పుడు నేను అతనినే గాని, చంద్రుడు మిక్కిలి కాంతి కలిగి నడుచుచుండగా అతనినే గాని చూచి నా హృదయం రహస్యంగా ప్రేరేపింపబడి వారి తట్టు చూచి నా నోరు ముద్దు పెట్టిన ఎడలను, పరమందున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును. అది న్యాయాధిపతుల చేత శిక్ష నొందతగిన నేరమగును. సువర్ణమును నాకు ఆధారము చేసుకున్న ఎడల, నా ఆశ్రయము నీవే అని మేలిమి బంగారంతో నేను చెప్పిన ఎడల, నా ఆస్తి చాలా గొప్పది, నా చేతికి విస్తారమైనటువంటి సొత్తు దొరికింది అని నేను సంతోషించిన ఎడల అంటున్నాడు. సువర్ణమును నాకు ఆధారంగా చేసుకోలేదు, బంగారాన్ని నేను ఆశ్రయించలేదు, నా ఆస్తి గొప్పదని కానీ నా చేతికి విస్తారమైనటువంటి సొమ్ము దొరికిందని కానీ నేనెప్పుడూ సంతోషించలేదు అంటాడు. నేనెప్పుడూ సంతోషించలేదు. వాక్యం ఏం చెప్తుందంటే అరవై రెండవ కీర్తన అరవై రెండవ కీర్తన పదవ వచనం, బలత్కారమునందు బలత్కారమందు నమ్మిక ఎంచుకుడి, దోచుకొనుట చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్యపెట్టకుడి. ధనము హెచ్చినను దాన్ని లక్ష్యపెట్టద్దు. మార్కు సువార్త పదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, అందుకు యేసు వారితో ఇట్లనెను, పిల్లలారా, తమ ఆస్తి యందు నమ్మిక ఎంచువాడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము అంట. ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం, అయితే మీరు మా సామర్థ్యము మా బాహుబలము ఎంత భాగ్యము మాకు కలగజేసినని అనుకొందురేమో. ఇక చాలా వచనాలు పరిశుద్ధ గ్రంథంలో ధనాన్ని గూర్చి ఉన్నాయి. ధనమును నమ్ముకునివాడు పాడైపోవును అంటారు. కాబట్టి యోబు ఎప్పుడు కూడా తనకు కలిగినటువంటి ఆస్తిని గూర్చి, డబ్బును మీద డబ్బు మీద బంగారం మీద తనెప్పుడూ ఆధారపడలేదు. ఇంకా అంటారు, సూర్యుడు ప్రకాశించినప్పుడు అతన్నే గాని, చంద్రుడు మిక్కిలి కాంతివంతముగా కాంతి కలిగి నడుచుకుని చుండగా అతనే చూ అతనే గాని చూచి నా హృదయము రహస్యముగా ప్రేరేపింపబడి వారి తట్టు చూచి నా నోరు ముద్దు పెట్టిన ఎడలను పరమందున్న నా దేవుని దృష్టికి నేను వేషధారినవుతాను. ఇది కూడా న్యాయాధిపతుల చేత శిక్ష నొందతగిన నేరం.
సృష్టికర్తను ప్రక్కన పెట్టి సృష్టిని పూజించుట. దేవునినే గాక మనం ఆయన సృష్టించిన సృష్టిలో దేనిని మనం ప్రేమించకూడదు. ఒకవేళ దేవుని కాకుండా ఆయన సృష్టించిన సృష్టిని పూజిస్తే నేను పరమందున్న దేవుని దృష్టికి వేషధారిని అంటాడు. ఈ భూమిని, ఆకాశాన్ని, సూర్యుడు, చంద్రుడి, నక్షత్రాన్ని, సమస్త జీవరాశుల్ని, మానవుల్ని, మానవులకు కావలసిన సమస్త పదార్థాలని, జీవరాశుల్ని దేవుడు భూమిలో నుండి పుట్టించాడు. పగలును రాత్రిని ఏలుటకు ఆయన జ్యోతులను నియమించాడు. కానీ చాలామంది వాటిని పూజిస్తారు. వాటిని సృష్టించిన సృష్టికర్తను ప్రక్కన పెట్టి సృష్టిని, సృష్టమును పూజిస్తూ ఉన్నారు. సృష్టమును పూజ ఎంత తప్పు ఇది, ఆలోచన చేయండి. నేటి దినాల క్రైస్తవులు కూడా వాటికి నమస్కరించడం, వాటిని ముద్దు పెట్టుకోవడం, వాటిని చూసి సంతోషించడం, దేవుని కంటే కూడా వాటిని ఎక్కువగా ఎంచడం నేటి దినాల్లో మనం చూస్తూ ఉన్నాం. నిర్గమకాండం ఇరవయో అధ్యాయం మూడో వచనం నుంచి మనం చూస్తే, పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళ అందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఎందుకంటే ఆయనే తయారు చేశాడు, ఆయనే సృష్టించాడు. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదివితే, సూర్య చంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి మరలు కొల్పబడి నీ దేవుడైన యెహోవా సర్వాకాశం క్రిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజింపకుండునట్లు మీరు బహు జాగ్రత్త పడుడి. సూర్యచంద్ర నక్షత్రాలైన ఆకాశ సైన్యానైనా చూచి మరలు కొల్పబడి మీ దేవుడైన యెహోవా సూర్య సర్వాకాశము క్రిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటిని వాటికి సమస్త ప్రజల కోసం సిద్ధపరిచినవి ఇవి, వాటికి మనం నమస్కరించకూడదు.
ద్వితీయోపదేశకాండం పదిహేడో అధ్యాయం రెండవ వచనం నుంచి, నీ దేవుడైన యెహోవా నిబంధనను మీరి ఆయన దృష్టికి చెడ్డదానిని చేయుచు నేనిచ్చిన ఆజ్ఞకు విరోధముగా అన్య దేవతలకు అనగా సూర్యునికైనను చంద్రుడికైనను ఆకాశ నక్షత్రముల్లోని దేనికైనను నమస్కరించి మ్రొక్కు పురుషుడే గాని స్త్రీయే గాని నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న నీ గ్రామములో దేని అందైనను నీ మధ్య కనబడినప్పుడు అది నీకు తెలుపబడిన తర్వాత నీవు విని బాగుగా విచారణ చేయవలెను. అది నిజమైన ఎడల, అనగా అట్టి హేయక్రియ ఇశ్రాయేల్లో జరిగించుట వాస్తవమైన ఎడల, ఆ చెడ్డ కార్యం చేసిన పురుషుని గాని స్త్రీని గాని నీ గ్రామం వెలుపల తీసుకుని పోయి రాళ్లతో చావగొట్ట. ఎందుకంటే ఆయన సృష్టికర్త అండి, సృష్టికర్త. ఆయన ప్రక్కన పడేసి ఆయన్ని గౌరవించకుండా ఆయన్ని పూజించాల్సింది పోయి ఆయనకు బదులుగా ఆయన సృష్టించిన సృష్టిని పూజిస్తే ఆయనకి ఎంత బాధ కలుగుతుంది చెప్పండి. రోషము గల దేవుడు ఆయన సహించలేడు. ఆయన మహిమను ఎవరికి ఇచ్చినా ఆయన ఒప్పుకోడు. నేటి దినాల్లో లోక పరిస్థితి అలాగే ఉంది. రోమపత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఐదో వచనం ప్రకారంగా మనం చూస్తే సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజిస్తూ సేవిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది దేవుని దృష్టికి మిగుల పాపం, ఆయన సహించలేనిది. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయానికి వస్తే ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు మనం చదివితే, నన్ను ద్వేషించిన వానికి కలిగిన నాశనమును బట్టి నేను సంతోషించిన ఎడలను, అతనికి కీడు కలుగుట చూచి నేను ఉల్లసించిన ఎడలను నేను అలాగ చేయలేదు. అతని ప్రాణమును నేను శపింపలేదు. పాపము చేయుటకు నా నోటికి నేను చోటీయనే లేదు. అతడు పెట్టిన భోజనం తిని తృప్తి పొందిన వారిని చూపగలవారెవరని నా గుడారం ముందు నివసించేవారు పలుకని ఎడల, పరదేశిని వీధిలో నుండనీయక నా ఇంటి వీధి తలుపులు తెరిచి తిని కదా అంటే. ఇక్కడ పగ సాధించే ఆశ, పగ సాధించాలనే కోరిక యోబుకు లేదు. అందుకే నన్ను ద్వేషించిన వారికి ఒకవేళ ఏదైనా నాశనం కలిగితే దాన్ని బట్టి నేను సంతోషించలేదు. నన్ను ద్వేషించేవాడికి కీడు కలుగుట చూసి నేను ఉల్లసించలేదు. నేను అలాగు చేయలేదు. నా ప్రాణము, అతని ప్రాణాన్ని నేను శపించలేదు. పాపం చేయడానికి నా నోటికి నేను చోటు ఇవ్వలేదు. శత్రువు శత్రువుకు నాశనం కలిగితే నేటి దినాల్లో స్వీట్లు పంచుకునే వాళ్ళు ఉన్నారు. శత్రువుకు కీడు కలిగితే ఉల్లసించి సంతోషించి గంతులేసేవాళ్ళు ఉన్నారు. కానీ పగ సాధించేటువంటి ఆశ కానీ, పగ సాధించాలనే కోరిక కానీ యోబుకు లేదు.
యోబుకు లేదు. శత్రువుకు హాని జరగాలని కానీ అతని కీడు జరగాలని ఎప్పుడూ కోరుకోలేదు. సామెతల గ్రంథకర్త అంటాడు పదిహేడవ అధ్యాయంలో ఐదవ వచనంలో, బీదలను వెక్కిరించువాడు సృష్టికర్తను నిందించువాడు, ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడు. ఆపదను చూచి సంతోషించేవాడు, ఎదుటివాడికి కలిగే ఆపదను చూసి సంతోషించేవాడు వాడిని దేవుడు నిర్దోషిగా ఎంచడట. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగో వచనంలో ప్రభు చెప్పిన మాట ఏంటంటే, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించు వారి కోసం ప్రార్థన చేయండి. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనం మనం చదివితే, రోమాపత్రిక పన్నెండు పద్నాలుగు, మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడు గాని శపించవద్దు అంటాడు. పేతురు మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం చదివితే, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడుతురు గనుక కీడునకు ప్రతి కీడైనను దోషణకు ప్రతి దోషణ అయినను చేయక దీవించండి అంటాడు. దీవించండి అంటాడు. ఇంకా మనం చూస్తే ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో పరదేశులకు ఆతిథ్యం ఇచ్చాడు. పరదేశిని వీధిలో ఉండనీయక నా ఇంటి తలుపులు నేను తెరిచాను. యోబు అందరికీ భోజనం పెట్టాడు, నేను ఆ భోజనం తిన్నాను, తృప్తి పొందాను అని చెప్పేవాడే తప్ప నేను ఎప్పుడు వాళ్ళ దగ్గర భోజనం చేయలేదు, అతను పెట్టిన భోజనం తినలేదు అన్నవాడు లేడంట. అన్నవాడు లేడు. పరదేశులకు ఆతిథ్యం ఇచ్చేవాడు, పరదేశులకు ఆతిథ్యం ఇచ్చేవాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో మనం చదువుతాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో అంటారు ప్రభు, నేను ఆకలి గుంటిని మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పిగొంటిని నాకు దాహం ఇచ్చిరి, పరదేశం ఇంటిని నన్ను చేర్చుకుంటారు, దిగంబరణ ఇంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, రోగిన ఇంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని నా యొద్దకు వచ్చితిరని చెప్పుచు చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి? ఎప్పుడు పరదేశం ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటుమి? దిగంబరివై ఉండుట చూచి బట్టలు ఇచ్చితిమి? ఎప్పుడు రోగివై ఉండుటైనను చెరసాలలో ఉండుటైనను చూచి నీ వద్దకు వచ్చితిమని ఆయన అడిగారు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు ఒకనికి మీరు చేసితిరి గనుక నాకును చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అను. కాబట్టి మనం ఆతిథ్యం ఇస్తే మనం ఇతరులకు మేలు చేస్తే అది ప్రభువుకు చేసినట్టే. ఇంకా మనం చూస్తే మన భాగంలో ముప్పై మూడో వచనం నుంచి ముప్పై మూడో వచనం నుంచి ముప్పై నాలుగో వచనం వరకు మనం చూస్తే, ఆదాము చేసినట్లు నా దోషమును దాచిపెట్టుకుని మహాసమునకు సహు సమూహమునకు భయపడి కుటుంబముల తిరస్కారమునకు తెలిసి నేను మౌనంగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకుని ఎడల పరమందున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుతున్నాను. తాను అలవాటుగా చేసే పనులన్నీ కూడా యథార్థమైనవని యోబుకు గట్టి నమ్మకం. అయినా ఒకవేళ ఏదైనా తప్పు జరిగితే, తప్పు చేసినప్పుడు దాన్ని ఎన్నడూ కూడా కప్పిపుచ్చుకోకుండా ఒప్పుకొని విడిచిపెట్టేశాడు. ఆదాము చేసినట్టు నేను చేయలేదు అంటాడు. ఆదాము రొమ్ములో తన పాపాన్ని కప్పుకున్నాడు. అందుకే నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే అంటాడు, కానీ నేను చేశాను అనలేదు. యోబు అలా చేయలేదు. మనలో ఏదున్నా అది ఖచ్చితంగా దేవునికి తెలుస్తుంది. మా రహస్య పాపంలో నీ కన్నులు ఎదుట ఉంచుకున్నావు అంటాడు తొంభై ఒక కీర్తనకారుడు. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో భక్తుడు దావీదు అంటాడు, నీకు ఆయాసకరమైన మార్గం ఏదైనా ఉందేమో నాలో చూడు, నా హృదయాన్ని పరిశీలించి పరీక్షించు అంటాడు. అతిక్రమలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు అంటాడు సామెతల గ్రంథకర్త ఇరవై ఎనిమిది పదమూడులో. మన హృదయం మన ఎదుట దేవుని ఎదుట దోషారోపణ చేయకుండా చూసుకోవాలంటాడు యోహాను గారు తన మొదటి పత్రిక మూడో అధ్యాయంలో ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చూస్తే, మన హృదయం ఏ విషయంలో మన యందు దోషారోపణ చేయను ఆ విషయంలో ఆయన ఎదుట మన హృదయం సమ్మతిపరుచుకుందాము అంటారు. సమ్మతిపరుచుకుందాము. ఎవరైనా ఎగతాళి చేస్తారేమో నేను ఇలా చేశానని, నేను ఇలా ఒప్పుకుంటే అందరూ ఎగతాళి చేస్తారేమో అని తెలిసినప్పటికీ కుటుంబ తిరస్కారానికి కానీ మనుషులకు కానీ ఎవ్వరికీ భయపడకుండా దేవునికే భయపడి యథార్థంగా నడుచుకున్నాడు యోబు. యథార్థంగా నడుచుకున్నాడు. అందుకే తప్పు చేసినప్పుడు, ఒకవేళ తప్పు అని తెలిసినప్పుడు దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాడు. తర్వాత మనం చూస్తే ముప్పై ఐదవ వచనం నుంచి ముప్పై ఏడవ వచనం వరకు, నా మనవి వినుటకే ఒకడు ఉండవలనని నేను ఎంతో కోరుచున్నాను, ఇదిగో నా చేయి వ్రాలు గురుతు, ఇదిగో నా ప్రతివాది వ్రాసిన ఫిర్యాదు, సర్వశక్తుడు నాకు ఉత్తరం ఇచ్చునుగాక, నిశ్చయముగా నేను నా భుజం మీద దాన్ని వేసుకుందునుగా వేసుకుందును, నా కిరీటముగా దానిని ధరించుకుందును, నా అడుగుల లెక్క ఆయనకు తెలియజేసేదను, రాజు వలె నేను ఆయన యొద్దకు వెళ్ళేదను. దేవుని న్యాయపీఠం ఎదుట ధైర్యంగా ఉంటానని చెబుతున్నాడు. దేవుని న్యాయపీఠం ఎదుట తన వాదన వినిపించాలని యోబు తహతహలాడుతున్నాడు.
తన ప్రతివాది వాదన అందరూ వినాలని యోబు కోరుకుంటున్నాడు. దేవుడే తన వాదనను సమర్థిస్తాడని యోబుకు తెలుసు. నా శత్రువులు నాకు వ్యతిరేకంగా ఎన్నో ఫిర్యాదులు చేశారు. అది విన్న సర్వశక్తుడైన దేవుడే నాకు జవాబిస్తాడు. ఆయన తీర్పు నాకు ఇష్టం. నేను ఖచ్చితంగా ఆయన తీర్పును నా కిరీటంగా ధరించుకుంటాను. అంటే యోబు యొక్క ఉద్దేశం ఏంటంటే, తనకు విరోధంగా దేవుని దగ్గర మోపదగిన ఆరోపణ ఏదీ లేదు అనేది యోబు యొక్క గట్టి నమ్మకం. దేవునే దేవునికైనా సరే దేవుడు నన్ను లెక్క అడిగితే ఖచ్చితంగా నా అడుగుల లెక్క నేను చెప్పగలను, నా అడుగుల లెక్క నేను ఆయనకు తెలియజేస్తాను, రాజు వలె నేను ఆయన ఎదుట నిలుస్తాను, రాజు వలె నేను ఆయన వద్దకు వెళతాను అంటున్నాడు. రాజు వలె. ఇంకా చివరిగా మనం చూస్తే ముప్పై ఎనిమిదవ వచనం నుంచి నలభై వచనం వరకు తన నిర్దోషత్వాన్ని గురించి మరొకసారి ప్రకటిస్తూ ఉన్నాడు. నా భూమి నా మీద మొర్రపెట్టిన ఎడల, దాని చాళ్ళు ఏకమై ఏడ్చిన ఎడల, క్రయధనము యొక్క దాన్ని అనుభవించిన ఎడల, దాని యజమానులకు ప్రాణహాని కలుగజేసిన ఎడల, గోధుమలకు ప్రతిగా ముళ్ళు, యవలకు ప్రతిగా కలుపు మొలుచునుగాక అంటాడు. నా భూమి నా మీద మొరపెడితే, దాని చాళ్ళు ఏకమై ఏడిస్తే, అంటే ఒకవేళ నేను డబ్బులు ఇవ్వకుండానే దాన్ని అనుభవిస్తూ ఉంటే, ఎదుటి వాళ్ళకు కలిగినటువంటి పొలాన్ని, ఆస్తిని నేను లాక్కోవడానికి వాళ్ళని ఒకవేళ చంపేస్తే, వాళ్ళకు ఒకవేళ ప్రాణహాని నేను కలగజేస్తే అంటాడు. హేబెలు మరణించినప్పుడు రక్తం నేలలో నుండి దేవునికి మొరపెట్టింది. ఆదికాండం నాలుగో అధ్యాయంలో చదువుతాం. అలాంటిది నాకు ఏమీ లేదు అని యోబు గట్టిగా చెప్తున్నాడు. క్రయదానం ఇవ్వకుండా నేను దాన్ని అనుభవించలేదు. వేరే అంటే ఆ భూమి గల యజమానులకి నేను ప్రాణహాని కలుగజేయలేదు. వెల ఇచ్చే కొన్నాను భూమిని, వెల ఇచ్చే కొని దాన్ని ఉపయోగించుకున్నాను. వెల ఇవ్వకుండా నేను ఎప్పుడు ఉపయోగించలేదు. అంటే కూలీ చెల్లించకుండా ఎన్నడూ తన పని పొలం పని చేయించుకోలేదు. ఒకవేళ అలా చేసి ఉంటే మోసం చేసినట్టే. అలా చేసి ఉంటే గోధుమలకు ప్రతిగా ముళ్ళు, యవలకు ప్రతిగా కలుపు మొలుచునుగాక అంటాడు.
యోబు వాక్యాలు ఇంతటితో సమాప్తమయ్యాయి. ఈ రీతిగా యోబు తన నిర్దోషత్వాన్ని తాను రుజువు చేసుకుంటూ వచ్చాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.